సంకష్టహర చతుర్థి ఎంతో మంది కష్టాల నుండి గట్టెక్కించిన వ్రతం. ఈ సంకష్టహర చతుర్థి రోజున రోజు మొత్తం ఉపవాసం ఉండి వీలైనంత తక్కువ మాట్లాడుతూ వ్రత కథలు చదువుకుంటూ సాయంత్రం పూజ అయిన తర్వాత ఆ ప్రసాదం తీసుకోవడం వలన జరిగే అద్భుతాలు ఆ వ్రతం చేసిన వారికే తెలుస్తుంది. వ్రత కథలు చదవడం రాని వారు కనీసం వినాలి. రోజు మొత్తం ఆ గణపయ్య నామస్మరణతో గడపాలి. అసలు సంకష్టహర చతుర్థి అంటే ఏంటో తెలియని వారు కూడా చాలా మంది ఉన్నారు. వారి కోసం వివరంగా చెప్తాను. తరువాత వ్రతకథ చెప్పుకుందాం. ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకష్టహర లేదా సంకటహర చతుర్థి అంటారు. అదే రోజున మంగళవారం కూడా వస్తే దాన్ని అంగారక చతుర్థి అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినంగా భావిస్తారు. అంగారక చతుర్థి రోజున ఈ సంకష్టహర చతుర్థి చేయడం వల్ల కుజ దోషాలు కూడా తొలగిపోతాయి అని నమ్మకం. ఈ వ్రతం చేయటానికి ముఖ్యంగా పాటించాల్సిన నియమాలేంటో చూద్దాం. ముందుగా సూర్యోదయంకి ముందే లేచి స్నానం చేసే నీళ్ళల్లో నల్ల నువ్వులు వేసుకుని తలస్నానం చేయాలి. తరువాత గణపయ్యకు నమస్కారం చేసుకుని మనం ఏ సమస్యతో అయితే బాధపడుతున్నామో అది చెప్పుకొని త్వరగా తీరిపోవాలి అనుకుని ముడుపు కట్టుకోవాలి. ముడుపు ఎలా కట్టాలి అంటే ముందుగా ఎర్రటి వస్త్రం ఒకటి తీసుకుని పసుపు కుంకుమలతో పూజించుకుని 3 దోసిళ్లు బియ్యం వేసుకుని 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, కొన్ని ఆకులు వేసుకుని 11 లేదా 21 రూపాయి దక్షిణ పెట్టి మీ మనసులో ఉన్న కోరిక ఏంటో చెప్పుకుని ముడుపు కట్టాలి. ఆ తరువాత గణపయ్యకు నమస్కారం చేసుకుని 21 ప్రదక్షిణలు చేయాలి. తరువాత ఆయనకు నమస్కారం చేసుకుని రోజు మొత్తం ఉపవాసం ఉండి కుదిరినంత తక్కువ మాట్లాడి మీకు వీలైతే మౌనంగా ఉంటే ఇంకా మంచిది. అలాగే రోజంతా ఆయన నామస్మరణలో ఉంటూ సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తలస్నానం చేసి పొద్దున కట్టుకున్న ముడుపులో నుంచి బియ్యం తీసి పొంగలి లేదా పరమాన్నం చేసి ఆయనకి ఎంతో ఇష్టమైన కుడుములు 21 చేసి నైవేద్యంగా పెట్టాలి. పూజ మొత్తం పూర్తయిన తర్వాత దేవుడి దగ్గర ఉన్న ప్రసాదం తీసుకోవాలి. మీకు ఉన్న సమస్య చెప్పుకొని మనస్ఫూర్తిగా ఒకసారి ఇలా చేసి చూడండి, ఫలితం మీరే చూస్తారు. ఇప్పుడు వ్రత కథలోకి వెళ్దాం. ఒకనాడు ఇంద్రుడు తన విమానంలో వినాయకుడికి గొప్ప భక్తుడైన భృగుండి అనే ఋషి దగ్గర నుండి ఇంద్రలోకానికి తిరిగి వెళుతుండగా ఘర్సేన్ అనే రాజ్యం దాటే సమయంలో అనేక పాపాలు చేసిన ఒక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి పెట్టాడు. అతని దృష్టి సోకిన తర్వాత ఆ విమానం భూమి మీద అర్ధాంతరంగా ఆగిపోవటం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆ దేశపు రాజైన సురసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యం చెందుతూ ఉన్నాడు. అప్పుడు ఇంద్రుణ్ణి చూసిన మహారాజు నమస్కరించుకుని విమానం ఆగిపోవటానికి కారణం ఏంటి అని వినయంతో అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో అధికంగా పాపాలు చేసిన ఎవరిదో ఒక వ్యక్తి దృష్టి పడి విమానం అర్ధాంతరంగా ఆగిపోయింది. అప్పుడు రాజు వినయంగా, అయ్యా, మరి ఆగిపోయిన విమానం మళ్ళీ ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలం నాకిస్తే నా విమానం తిరిగి మళ్ళీ బయలుదేరుతుంది అని చెప్పాడు. అప్పుడు సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగి అన్వేషిస్తూ ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనపడకపోతారా అని చూస్తూ ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు ఒక్కరు కూడా అలా కనిపించలేదు. అదే సమయంలో కొందరి సైనికుల దృష్టిలో గణేశుని దూతలు వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్లటం కనపడింది. అప్పుడు సైనికులు వెంటనే వెళ్లి ఎంతో పాపాత్మురాలైన ఈ స్త్రీని గణేశ లోకానికి ఎందుకు తీసుకెళ్తున్నారు అని అడిగారు. దానికి గణేశ దూతలు, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉనింది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తినింది. నిన్నంతా ఏమీ తినకుండా చంద్రోదయం తర్వాత తినటం వల్ల ఆమె తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతం చేసిన పుణ్యం కలిగింది. ఈ రోజు మరణించింది. అందుకే ఆమెను గణేశ లోకానికి తీసుకువెళ్తున్నాము అని చెప్పారు. అంతేకాదు, ఎవరైనా తమ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు మరణించిన తర్వాత గణేశ లోకానికి గాని స్వనంద లోకానికి గాని చేరుకోవడం తథ్యం అని చెప్పారు. అప్పుడు సైనికులు ఆ మృతదేహాన్ని మాకివ్వండి, మాకిస్తే ఆ విమానం మళ్ళీ బయలుదేరుతుంది అని ఎంతో బ్రతిమలాడారు. కానీ దానికి గణేష దూతలు ఒప్పుకోలేదు. ఆమె మృతదేహంపై నుండి వీచిన గాలి ఆ విమానం ఉండే చోటికి చేరి స్ఫోటనం కలిగించింది. ఆమె మృతదేహం పుణ్యఫలం పొందడం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. తరువాత ఇంద్రుని విమానం బయలుదేరింది. ఈ కథ ప్రాముఖ్యత ఏమిటి అంటే, తెలియకుండానే ఆ మహిళ ఉపవాసం ఉండటం వల్ల ఆమెకి ఎంతో పుణ్యం కలిగింది. తెలిసి ఇంకా భక్తి శ్రద్ధలతో చేస్తే ఇంకెంత పుణ్యం కలుగుతుంది. సంకష్టహర చతుర్థి అనేది ప్రతి నెలా వస్తుంది. ఈ వ్రతం మీరందరూ కూడా చేసుకుని ఆ గణపతి కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.